సార్, యావత్ భారతదేశం మన రాష్ట్రం వైపు తిరిగి చూసేలా ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టిన రూపశిల్పి, గొప్ప దార్శనికుడు, వరుసగా మూడవ ఏడాది మన వాలంటీర్లకి వందనం కార్యక్రమానికి మనల్ని సత్కరించడానికి విచ్చేసినటువంటి మన ఆంధ్ర రాష్ట్ర young and dynamic chief minister గౌరవనీయులు శ్రీ ys Jaganmohan Reddy గారికి మా వాలంటీర్ల అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే ఇతర పెద్దలకు కూడా మా వాలంటీర్ల అందరి తరపున నమస్కారాలు తెలియజేస్తూ, వాలంటీర్ల అందరి తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి గారికి స్వాగతం, సుస్వాగతం. నా తోటి వాలంటీర్లందరికీ కూడా నా యొక్క అభినందనలు. సార్, మీరు ప్రవేశపెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థలో నేను కూడా ఒక భాగస్వామిని అయినందుకు చాలా గర్వపడుతున్నాను సార్. నా క్లస్టర్లోని ప్రజలందరికీ కూడా నాకు సేవ చేసుకునే అవకాశాన్ని మీరు కల్పించినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను సార్. సార్, నా పేరు పుప్పాల నరేష్, విజయవాడ అర్బన్ మండలం సెంట్రల్ నియోజకవర్గం నుండి కార్మేల్ నగర్ సచివాలయంలో నేను C13 క్లస్టర్కి విధులు నిర్వర్తిస్తున్నాను సార్. సార్, ఈ యొక్క నా వాలంటీర్ సర్వీసులో ఒక 2-3 సంఘటనలు నా మనసుకి బాగా హత్తుకుపోయినాయి సార్. ఆ సంఘటనల్ని ఇప్పుడు ఈ సభ ద్వారా మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకటి, రైస్ కార్డ్ గురించి సార్. నా క్లస్టర్లో ఈ వ్యవస్థ ద్వారా మనం ఇంటింటికి డేటా కలెక్షన్ కోసం వెళ్ళినప్పుడు ఒక లబ్ధిదారుడు చాలా ఆవేదనతో చెప్పాడు సార్, గత ప్రభుత్వంలో ఎన్నో కార్యాలయాల చుట్టూ అలాగే జన్మభూమి కమిటీల చుట్టూ తిరిగి తిరిగి విసిగి వేసాగి అలసిపోయానమ్మా, అయినా కూడా నాకు రేషన్ కార్డు మంజూరు కాలేదు. మీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ నాకు రేషన్ కార్డు మంజూరు చేస్తారా సార్ అని అడిగారు సార్. వెంటనే నేను స్పందించి ఆయన రేషన్ కార్డు యొక్క అర్హతను పరిశీలించి వెంటనే కార్డు అప్లై చేశాను సార్. ఈకేవైసీ కూడా పూర్తి చేశాను. ఓన్లీ 4 అవర్స్లో కార్డు అప్రూవ్డ్ అయ్యి ఆయన చేతిలో కార్డు పెట్టాను సార్. ఆ కార్డు పెట్టిన సంతోషంతో ఆయన మీ యొక్క వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను రూపశిల్పి చేసిన, రూపొందించిన జగనన్నకు నేను రుణపడి ఉంటాను అనే విషయాన్ని మా ద్వారా మీకు తెలియజేయమన్నారు సార్.
ఇంకో విషయం ఏంటంటే సార్, మేము ఈ సర్వీస్ చేస్తుండగా కొంతమంది వ్యక్తులు కొన్ని విమర్శలు కూడా చేశారు సార్. అవి కూడా నా మనసును చాలా బాధ కలిగించినాయి. వాలంటీర్లు అంటే మూటలు మోసేవాళ్ళని హేళన చేశారు సార్. కానీ మేము మూటలు కాదు సార్ మోసేది, మీరు మాకు అప్పగించిన బాధ్యతను మా యొక్క భుజస్కంధాల మీద వేసుకుని మేము కరోనా టైంలో నిజంగానే మూటలు మోసాం సార్. కరోనా బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశాం సార్. వాళ్ళకి మెడిసిన్ మా యొక్క ఆశా వర్కర్లు, ఏఎన్ఎంల సహాయంతో వాళ్ళకి మెడిసిన్ కూడా సప్లై చేశాం సార్. ఈ అవకాశాన్ని కూడా, ఇలాంటి సేవ చేసుకునే అవకాశాన్ని కూడా మీరు మాకు కల్పించారు సార్. ఆ విమర్శకులకి కరోనా టైంలో పక్క రాష్ట్రాలకు పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళల్లో అయినా కూడా కరోనా బాధితుల కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ దరిదాపుకు రాని టైంలో మన వ్యవస్థ ముందుకెళ్ళి వాళ్ళని ఆదుకుంది సార్. ఇలాంటి వ్యవస్థను రూపొందించినందుకు మీకు చాలా రుణపడి ఉంటాం సార్. అట్లాగే సార్, ఇంకొక సంఘటన ఏంటంటే, ఈ సంఘటన అయితే నాకు నిజంగా కన్నీళ్లు పెట్టించింది సార్. ఒక వికలాంగ పెన్షన్ తీసుకునే మహిళ, ఆమె అపెండిక్స్ సర్జరీ చేయించుకుని మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. 1వ తారీఖు ఉదయాన్నే నాకు ఫోన్ చేసి, అన్నయ్య నేను పలానా ప్రాబ్లంతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను, కొంచెం నాకు పెన్షన్ హాస్పిటల్కి వచ్చి ఇవ్వగలవా అని చాలా రిక్వెస్ట్గా ఫోన్ చేసి అడిగింది. మీరు రావడానికి రవాణా ఖర్చులు కూడా ఇస్తాను అంది. నేను వెంటనే రవాణా ఖర్చులు నాకు వద్దమ్మా అని తిరస్కరించి నా ఓన్ బైక్ వేసుకుని నేను మంగళగిరి హాస్పిటల్కి వెళ్ళి పెన్షన్ అందించాను. ఆ టైంలో ఆమె చాలా భావోద్వేగంతో కన్నీటి పర్యంతమై నాకు రెండు చేతులు జోడించి నమస్కారాలు పెట్టింది. అమ్మా, నువ్వు నమస్కరించాల్సింది నాకు కాదు, నన్ను పంపించింది జగనన్న. నీ యొక్క రెండు చేతులు జోడించి జగనన్నకు నమస్కరించు, నాకు కాదమ్మా అని చెప్పాను. ఆ సమయంలో ఆమె భావోద్వేగంతో కన్నీటి పర్యంతమైనప్పుడు నాకు చాలా తృప్తినిచ్చింది. ఇలాంటి సర్వీసును నేను అందించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అట్లాగే మా మీద ఇంకొక విమర్శ వచ్చింది సార్. వీళ్ళు వాలంటీర్లు రాత్రిపూట వెళ్ళి తలుపులు కొట్టి, మగవాళ్ళు లేని సమయంలో ఆడవాళ్ళు ఉండంగా తలుపులు కొట్టి చేస్తున్నారు అనే ఒక విమర్శ వచ్చింది సార్. సార్, మేము నిజంగా తలుపులు కొట్టిన మాట వాస్తవమే, కానీ రాత్రుళ్ళు కాదు సార్, తెల్లవారుజామున మన అవ్వా తాతలకు పెన్షన్ ఇవ్వటానికి, నా వికలాంగ అన్నదమ్ములకు పెన్షన్ ఇవ్వటానికి, నా వితంతు అక్క చెల్లెమ్మలకు పెన్షన్ ఇవ్వటానికి తెల్లవారుజామునే సూర్యుడు ఉదయించక ముందే టంచన్గా పింఛన్ అందించాలనే ఉద్దేశంతో తలుపులు కొట్టాం సార్. కానీ విమర్శకులు మాత్రం దాన్ని ఒక అవమానంగా చూశారు సార్. కానీ వాళ్ళకి సమాధానం బాగానే చెప్పాం సార్. సార్, ఇంకొకటి, కరోనా సమయంలో మన ప్రభుత్వం, మన వాలంటీర్ వ్యవస్థ కనబరిచిన పనితీరు యావత్ ప్రపంచ దేశాలు సైతం మన ఆంధ్ర రాష్ట్రం వైపు తిరిగి చూసేలా, మన ఆంధ్ర రాష్ట్రం గురించి చర్చించుకునేలా మన యొక్క వ్యవస్థను మీరు రూపొందించారు సార్. అది కేవలం మీ ఒక్కరికే సాధ్యమైంది సార్, మరెవరికీ సాధ్యం కాదు సార్. సార్, ఎవరైతే విమర్శకులు మమ్మల్ని అవగాహన చేసి హేళన చేశారో వారే ఇప్పుడు మళ్ళీ వాలంటీర్లను గౌరవించి మళ్ళీ మేము మిమ్మల్ని కొనసాగిస్తాము, మీకు జీతాలు పెంచుతాము అని వాళ్ళ నోటి వెంటే మళ్ళీ మమ్మల్ని పొగిడేటట్లు చేశాము సార్. నిజంగా ఈరోజు నేను ఒక ఏపీ వాలంటీర్గా కాలరిచ్చుకొని చెప్తున్నాను సార్, మీ యొక్క జగనన్న సైన్యంలో నేను ఒక భాగస్వామిని అయినందుకు చాలా గర్వపడుతున్నాను sir. I am proud of you sir. ఇంకొకటి, మీరు ఇలా మా వాలంటీర్ యొక్క సేవలను గుర్తించి సేవా రత్న, సేవా వజ్ర, సేవా మిత్ర అవార్డులను ఇస్తూ మా యొక్క సేవలను గుర్తిస్తున్నారు సార్. కానీ ఈ అవార్డుల కంటే మాకు మీ ద్వారా ప్రజల యొక్క ఆశీస్సులు, వాళ్ళ దీవెనలు, వాళ్ళ ఆశీర్వాదాలే ఒక పెద్ద అవార్డు సార్. మాకు 50 కుటుంబాలు లబ్ధిదారులు ఉన్నారు సార్. టోటల్గా నా క్లస్టర్లో 75 కుటుంబాలు సార్. అందులో 50 కుటుంబాలకు ప్రతి ఒక్క పథకం ఏదో ఒక పథకం అందుతుంది సార్. ఆ 50 కుటుంబాల ఆశీస్సులు, ఆశీర్వాదాలే నాకు మీరు ఇచ్చే పెద్ద అవార్డు సార్. అట్లాగే సార్, చివరగా కుల మత రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి అర్హులైన కుటుంబానికి ప్రతి సంక్షేమ పథకాన్ని మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేరవేస్తామని మీకు హామీ ఇస్తూ, మా ధైర్యం, మా నమ్మకం, మా భవిష్యత్తు నువ్వేనంటూ ప్రజలు కూడా చాలా గర్వంగా చెప్తున్నారన్నా. అలాగే మా వాలంటీర్లు అందరి తరపున కూడా మా ధైర్యం, మా నమ్మకం, మా భవిష్యత్తు మీరే అన్నా. మేము జీతాల గురించి కూడా ఆలోచించట్లేదన్నా, మా గౌరవ వేతనం గురించి కూడా మీరే ఆలోచిస్తారని చెప్పి మేము ఆ విషయం మిమ్మల్ని అడగట్లేదన్నా.
ఎందుకంటే మా ధైర్యం, నమ్మకం, భవిష్యత్తు అన్నీ మీరే కాబట్టి మా గురించి కూడా మీరే ఆలోచిస్తారని నేను ఆ టాపిక్ తీసుకురావటం లేదు సార్. చివరగా ఇలాంటి స్టేజ్ మీద నాకు మాట్లాడడానికి, నాకు నిలబడడానికి అవకాశం కల్పించినందుకు మీకు మా వాలంటీర్ సోదర సోదరీమణులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you Jagananna, జై జగన్, జై జై Jagan, thank you one and all.